ఎంపీ కేశినేని నాని వైసీపీలో చేరిన తర్వాత చంద్రబాబు టార్గెట్గా అనేక విమర్శలు చేస్తున్నారు. విజయవాడ అభివృద్ధిపై ఆయన చేసిన ఆరోపణలకు సంబంధించి కేశినేని నాని సోదరుడు చిన్ని ఉన్నారు. సార్, విజయవాడ అభివృద్ధిని చంద్రబాబు అడుగడుగునా అడ్డుకున్నారు అని చెప్పేసి మీ సోదరుడు నాని ఆరోపణలు చేస్తున్నారు, ఎలా చూస్తారు?
స్థాయి లేని వ్యక్తులు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే నేను హీరో అయిపోతాం అనుకునే వ్యక్తులు, ఇటువంటి వ్యక్తులకి మాలాంటి కార్యకర్తల సమాధానమే చాలు. ఈయన స్థాయి ఏంటో మా అందరికీ, విజయవాడ ప్రజలకి, మా నాయకులకి, కార్యకర్తలకి తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన మన పార్టీలో ఎంపీగా ఉన్నారు కాబట్టి వారికి మా కార్యకర్తలు, నాయకులు కొంతమంది గౌరవం ఇచ్చారు. కానీ వాళ్ళందరికీ కూడా తెలుసు ఈయన స్థాయి ఏంటనేది. ఈయన స్థాయి ఇవాళ మనం చూస్తే అవినాష్, అవినాష్కి అనుచరుడు. నువ్వు జాగ్రత్తగా మసులుకో, పిచ్చి పిచ్చి మాటలు మాను, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించటం మాను. ఇప్పటికైనా నీ స్థాయి ఏంటో నువ్వు తెలుసుకో. మొన్న గౌరవ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నీకు జరిగిన అవమానానికి మా నాయకులు పాపం ఇప్పుడు దాకా మనతో ఉన్నాడే, ఎట్లా అవమానం జరిగిందని ఇంకా మా వాళ్ళే బాధపడుతున్నారు. కానీ నీ స్థాయి మొన్నే అర్థమైంది. విజయవాడ అభివృద్ధి ఏం వేశాడో జగన్? గుంట పూసాడా? ఒక్క మట్టి వేసాడా? ఏమన్నా వేసాడా? ఏ రోజు విజయవాడను పట్టించుకోని వ్యక్తి గురించి నువ్వు పొగుడుతున్నావంటే నీది నీ నువ్వు ఎంత అసమర్థుడువో, నీకేం అసలు ప్రజల మీద నీకు ఎంత అవగాహన ఉందో ఇటువంటివి తెలుసుకో. జాగ్రత్తగా ఉండి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే మా కార్యకర్తలు, నాయకులు నీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. విజయవాడ ప్రజలు కూడా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
సార్, మీరే మీరేమో నలుగురిని కూడా తీసుకెళ్ళలేదు అంటున్నారు, ఆయనేమో ఆ ముందు అరవై అన్నారు, తర్వాత మీరు ఎనభై అన్నారు, ఆయన ఇప్పుడేమో అవసరమైతే వంద శాతం ఖాళీ చేస్తాం టీడీపీని ఎన్టీఆర్ జిల్లాలో అంటున్నారు.
చూస్తున్నాంగా రోజు మనం నందిగాం వెళ్ళారు, ఎవరున్నారు? భారీ ర్యాలీ అన్నారు, ఓ ఇరవై మంది లేరు. అదే ముందు రోజు నేను నందిగాం ఊరిని పరామర్శించడానికి వెళ్ళాను, విపరీతంగా తండోపతండాలుగా వచ్చారు.
విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఏడు స్థానాల్లో కూడా వైసీపీ జెండా ఎగరవేస్తామని మీ బ్రదర్ చెప్తున్నారు.
ఏంటంటే నాలుగురు వ్యక్తులను తీసుకెళ్ళలేని వాళ్ళు మాటలు పద్దాక మనం ఖాళీ చేస్తాం ఖాళీ చేస్తాం అనేది. నలుగురు వ్యక్తులను తీసుకెళ్ళమనండి చాలు. ఈయన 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 ఖాళీ చేసినంత పని. ఓ నలుగురు వెళ్ళారు, ఆడు కూడా పెయిడ్ వర్కర్లు. ఆ పెయిడ్ వర్కర్లకి జీతాలు ఇచ్చేవాళ్ళు. ఆ నలుగురు వెళ్ళారు పాపం వాళ్ళ జీతాల కోసం. పాపం వాళ్ళని కూడా తప్పనడానికి ఏం లేదు, జీతాలు ఇస్తున్నాడు కాబట్టి వెళ్ళారు. ఎవరిని ఖాళీ చేస్తాడు? ఊరికనే డబ్బా కొట్టుకుంటాడు, నేను వంద ట్రస్టులు తెస్తానంటాడు. ఏదో ఓ ట్రస్ట్ తెచ్చాడా? ఎవరికనే రోజు మీడియా ముందుకు వచ్చి ఆ డబ్బా ఈ డబ్బా కొట్టుకుంటాం తప్పితే ఏ రోజు కూడా ఇతను చేసింది ఏమీ లేదు. వస్తాడు మీడియా ముందుకి, నేను ఓ చేస్తాను. మొన్న కూడా వాళ్ళ వాటర్ ట్యాంకర్లు ఏంటి సార్ అది? అది ఎంపీ లాడ్స్, అందరు ఎంపీలు చేసే పని. దీన్ని మీడియాలో పెద్ద పబ్లిసిటీ ఇచ్చుకుంటాడు. ఎంపీ లాడ్స్లో ఇరవై ఐదు మంది ఎంపీలకి ఓ చిన్న లాడ్స్ని యూటిలైజ్ చేసుకుంటాడు. ఈయన సొంత డబ్బులతో ఒక ఒక చాక్లెట్ అన్నా పలానా మా కార్యకర్తకో లేకపోతే పక్కన ఉన్న భిక్షమెత్తుకునే వ్యక్తులకో ఏమన్నా ఒక చాక్లెట్ అన్నా ఇచ్చాడు అనేది ఎవరన్నా చూపించమనంటే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటాను నేను.
ఓకే సార్, సో ఇది మొత్తంగా అయితే కేశినేని నాని చెప్పినట్టుగా స్థాయిల గురించి కానీ చంద్రబాబు గురించి కానీ మరోసారి మాట్లాడితే గట్టిగా బుద్ధి చెప్తామంటున్నారు. అలాగే అసలు టికెట్ విషయంలో కూడా ముందుగా స్పష్టత తెచ్చుకుని ఆ తర్వాత కేశినేని నాని మాట్లాడితే బాగుంటుందని ఆయన సోదరుడు కేశినేని చిన్ని చెప్తున్నారు.